Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం వీర్య స్తంభనను పెంచడానికి, అంగం గట్టిపడ్డాక ఎక్కువ సమయం రతిలో పాల్గొనడానికి, sheegraskalanam లాంటి సమస్యలను తగ్గించడానికి ఒక సులువైనటువంటి చిట్కాను చెప్పబోతున్నాను. దీన్ని అంగం మీద రాసుకోవడానికి లేదా కడుపు ద్వారా ఏదైనా తీసుకోవడానికి ఏవి అవసరం లేదు. దీనికి కావాల్సిన మనకు చెరువులో కానీ లేదా సరస్సులలో కానీ దొరికేటువంటి తామర ఆకు కాడలు ఉంటాయి. ఈ తామర ఆకు కాడలు కానీ లేదా తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరును కానీ, ఈ తెల్ల జిల్లేడు అనేది చాలా అద్భుతమైనటువంటి పవర్ కలిసి తెల్ల జిల్లేడు వేర్లు కానివ్వండి, ఆకులు కానివ్వండి, చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. ఎన్నో రకాల ఆయుర్వేదిక్ మెడిసిన్స్ లో ఈ తెల్ల జిల్లేడు యొక్క ప్రస్తావన చాలా రోజు. ఇప్పుడు నేను చదివిన ఈ చిట్ చెప్పబోయే ఈ చిట్కా కూడా నేను ఒక మంచి అద్భుతమైనటువంటి అతి పురాతనమైనటువంటి పుస్తకాన్ని నుంచి సేకరించింది. ఈ చిట్కా కూడా మీకు తప్పకుండా మంచి ప్రయోజనాన్ని చూపిస్తుంది. దీన్ని చేయవలసిన ఈ తామరాకు కాడను కానీ లేదా తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరును కానీ నడుముకు ఒక మొలదారంతో కానీ దేంతో కానీ కట్టుకొని ఉండి రతిలో పాల్గొన్నట్లయితే కనుక అసలు ఇది తీసి మళ్ళీ పక్కకు పెట్టే వరకు కూడా అంగస్తంభన అనేది అలాగే ఉంటుంది. ఎంతసేపు అయినా రతిలో పాల్గొనవచ్చు అనే ఈ ప్రస్తావన అనేది నేను ఒక అద్భుతమైనటువంటి పుస్తకంలో చదవడం జరిగింది. దాని గురించే ఇది నేను మీకు తీసుకు అయితే ఒక ప్రయత్నంగా చేసి చూడండి, అవుతుందా కాదా అనేది ఖచ్చితంగా నేను కూడా అంటే చదవడం మాత్రమే, చదివిన దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. బట్ దీని యొక్క అంటే ఆ బుక్ కూడా ఎంతో అద్భుతమైనటువంటి బుక్కే, ఎన్నో రకాలైనటువంటి చిట్కాలను కూడా అందులోంచి మీకు అందించడం, అవి కూడా చక్కని ప్రయోజనాలను చూపించడం జరిగింది. బట్ ఇది కూడా ఒక మంచి ప్రయోజనం చూపిస్తుంది అనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. తామర ఆకు యొక్క కాడ ఉంటుంది కదా కింద నుంచి పైదాకా, దాన్ని నడుముకు కట్టుకున్నా లేదా ఈ తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరుని మొల్దారానికి కానీ నడుముకు కానీ కట్టుకున్న రతిలో పాల్గొన్నప్పుడు ఎంతసేపు అయినా సరే మీరు మీకు మీ ఓపిక ఉన్నంతసేపు రతిలో పాల్గొన్న అంగస్తంభన అలాగే ఉంటుంది, వీర్యం అనేది స్ఖలనం కాదు. మళ్ళీ వీటిని ఎప్పుడైతే నడుము నుంచి తీసేస్తామో అప్పుడే అంగస్తంభన అనేది తగ్గిపోయి వీర్యం అనేది స్ఖలనం అవుతుంది అని దీని గురించి మంచి ప్రస్తావన జరగడం జరిగింది. అయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనప్పుడు ఇలాంటి వాటిని ఒకసారి ప్రయత్నించడం వల్ల ఎలాంటి నష్టం ఉండదు. కొంతమందికి తామరాకు కాడలు అందుబాటులో ఉంటాయి, కొంతమందికి తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేర్లు అందుబాటులో ఉంటాయి. మీకు దొరికినప్పుడు ఇలాంటి చిన్న చిట్కాను ఒకసారి ప్రయోజనం ఉంది ఎలా ఉంటుంది అని ఒకసారి అయితే వాడి చూడండి. ఫలితం ఉంది అని అనుకుంటే కనుక తప్పకుండా కామెంట్ ద్వారా కానీ మాకు ఫోన్ చేసి కానీ దీని యొక్క ఫలితం ఎలా ఉంది అనేది మీకు చెప్పవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు, ఎందుకంటే ఇది ఎక్స్టర్నల్ యూస్ మాత్రమే కాబట్టి జస్ట్ కట్టుకోవడం వల్ల మనకు వచ్చే నష్టం అయితే ఏమీ ఉండదు. బట్ దీని ఫలితం ఒకవేళ మీకు అద్భుతాలను కలిగించింది అనుకోండి, మీరు ఇలాంటి సమస్యల నుంచి చాలా త్వరగా బయటపడ్డామంటే ఓకేనా. సో ఇలాంటి సమస్యలతో ఇలాంటి చిన్న చిన్న చిట్కాలను ఉపయోగించి మనం బయటపడచ్చు. లేదా ఒకవేళ మన ధ్యాస దాని మీద ఉండి కానీ దాని యొక్క ఎఫెక్ట్ వల్ల కానీ ఒకవేళ మనకు నిజంగానే టైమింగ్ పెరిగింది అనుకోండి, అదొక అద్భుతం జరిగినట్టే. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న చిట్కాలని మీరు ప్రయత్నించండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సమస్యలు కూడా రావు. ఎందుకంటే ఏదో ఒక విధంగా మనకి ఇలాంటి సమస్యల నుంచి బయటపడేసే మార్గం అనేది ఏదో ఒక చిట్కా ఖచ్చితంగా మనకు అందిస్తుంది.
వీటి గురించి చెప్పాను కదా, అతి పురాతనమైన పుస్తకం నుంచి దీనిని సేకరించడం జరిగింది అని. అది కూడా అద్భుతమైన చిట్కాలు అందులో ఎన్నో ఉన్నాయి. అందులో ఎన్నో చిట్కాలు కూడా మీకు చెప్పడము, కొంతమందికి వీటి వాడి మంచి ఫలితాలను పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. అంత అద్భుతమైన ఫలితాలు ఉన్న పుస్తకం నుంచి దీన్ని సేకరించాను కాబట్టి ఈ చిట్కాని మీకు చెప్పడం అనేది జరిగింది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇలాంటి చిట్కాని ఫాలో అవ్వండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఒకవేళ మీరు త్వరగా బయటపడితే కనుక ఇలాంటి సమస్య నుంచి వెంటనే మాకు కూడా తెలియచేయండి. ఒక లేదా కామెంట్ ద్వారా కూడా అందరికీ తెలిసే విధంగా మీరు అందుబాటులోకి మీ కామెంట్ కూడా అందిస్తాము. దీనివల్ల మరికొంతమంది ఇలాంటి సమస్య నుంచి అతి త్వరగా బయటపడే అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక సమస్య చాలా తీవ్రంగా ఉంది, ఇవి కూడా ఏవి అందుబాటులో లేవు అని అనుకుంటే మెడిసిన్ ద్వారా క్యూర్ చేసుకోవాలనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి ఇలాంటి అన్ని రకాల సమస్యలకు మీరు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.